ఊరుకో హృదయమా ఉప్పెనై రాకుమా, మాట మన్నించుమా బయట పడిపోకుమా. చేయి ఎత్తి దీవించే వేళ నీ కళ్ళలో జలపాతాల, నీ పేరు నిట్టూర్పుల జ్వాల ప్రణయమా. ఊరుకో హృదయమా ఉప్పెనై రాకుమా, మాట మన్నించుమా బయట పడిపోకుమా. చూపులో శూన్యమే పెంచుతూ ఉన్నది, జాలిగా కరుగుతూ అనుబంధం. చెలిమితో చలువనే పంచుతూ ఉన్నది, జ్యోతిగా వెలుగుతూ ఆనందం. కలత ఏ కంటిదో మమత ఏ కంటిదో చెప్పలేనన్నది చెంపని విరేతడి. చేయి ఎత్తి జీవించే వేళ నీ కళ్ళలో జలపాతాల, నీ పేరు నిట్టూర్పుల జ్వాల ప్రణయమా. ఊరుకో హృదయమా ఉప్పెనై రాకుమా, మాట మన్నించుమా బయట పడిపోకుమా. దేహమే వేరుగా స్నేహమే పేరుగా మండపం చేరని మమకారమే. పందిరై పచ్చగా ప్రేమనే పెంచగా అంకితం చేయని అభిమానం. నుదిటిపై కుంకుమై మురిసిపోనేస్తమా, కళ్ళకే కాటుకై నిలిచిపో స్వప్నమా. చేయి ఎత్తి దీవించే వేళ నీ కళ్ళలో జలపాతాల, నీ పేరు నిట్టూర్పుల జ్వాల ప్రణయమా. ఊరుకో హృదయమా ఉప్పెనై రాకుమా, మాట మన్నించుమా బయటి పడిపోకుమా. చేయి ఎత్తి దీవించే వేళ నీ కళ్ళలో జలపాతాల, నీ పేరు నిట్టూర్పుల జ్వాల ప్రణయమా.